V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం గ్రీన్ పార్క్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదో జయంతి సందర్భంగా ఈరోజు జై భీమ్ సంస్థ వారు వచ్చి పూలమాల వేశారు.
ఇప్పుడు బల్లంకి నేను వెళ్తాను, ఇది ఇది పట్టుకోండి.
అది ఉండు ఉండు ఉండు. నాకు కూడా రెండు ఫోటోలు తీయవా అన్నా? ఆన్లో ఉంది, నేను ఎక్కుతాను. నాకు నాకు నన్ను కూడా కలుపు. ఎక్కుతాను, నన్ను కూడా కలుపు. అది ఆన్లో ఉంది.
మరి ఈ సొసైటీకి భగవంతుడు ఏంటనేది గుర్తించిన గొప్ప తత్వవేత్త అని చెప్పేసి మనం అందరం ఇక్కడ గుర్తుంచుకోవచ్చు. మరి ఆ ఆ విధంగా ఆయన ఎన్నో ఉద్యమాలు కుల వివక్ష మీద, ఆ సతీ సహగమనం మీద, అప్పుడున్న సమాజంలో ఉన్న రుగ్మతల మీద, అంటే మూఢనమ్మకాల మీద, ఎన్నో వాటి మీద ఆయన పోరాటాలు చేసి చివరికి తన ఆ, జీవితాన్ని చివరి వరకు కూడా ఈ సొసైటీ కొరకే అంకితం చేసిన గొప్ప వీరుడిగా మనం గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలను, కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలను, కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలను. అమర్ రహే జ్యోతిబా పూలే, అమర్ రహే జ్యోతిబా పూలే, అమర్ రహే జ్యోతిబా పూలే.
ఈ సందర్భంగా బాలాజీ గారు కాన్సెప్ట్.
ఈరోజు జ్యోతిబా పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరినీ విశాఖపట్నం భీమసేన వారి తరపున ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మరొకసారి మీ అందరికీ జై భీములు. ఆధునిక భారతదేశంలో అస్పృశ్యతని రూపుమాపాలని, దానికి మనలో విద్య లేకపోవడం అనే మొదటి కారణంతో ఇంత వెనుకబాటుతనం ఉందనే ఉద్దేశంతో పూలే గారు తన భార్య ఆధునిక భారతదేశంలో చదువు అనే విప్లవాన్ని తీసుకొచ్చారు. విద్య లేకపోవడం వల్ల జ్ఞానం లేదని, జ్ఞానం లేకపోతే నైతికత లేదని, నైతికత లేకపోతే మన మధ్య ఐకమత్యం లేదని, ఈ ఐకమత్యం లేకపోవడం వల్ల మన మధ్య శక్తి లేదని ఉద్దేశంతో, ఆ శక్తి లేకపోవడం వల్లే ఎదుటి వాళ్ళు మనల్ని అణిచివేస్తున్నారని పూలే గారు గ్రహించి భారతదేశంలో ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి శూద్రులకి, ముఖ్యంగా బహుజనులకి, దళితులకి, మైనారిటీస్కి విద్య చాలా ఇంపార్టెంట్ అని ఆయన ఆయన భార్యతో కలిసి మొట్టమొదటిగా భారతదేశంలో బాలికలకు విద్యని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. అది కూడా ఈ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ పిల్లలకే ముందు స్టార్ట్ చేశారు. సో విద్య వల్లే మనలో జ్ఞానం పెరుగుతుందని, ఆ జ్ఞానం వల్ల మనలో ఉన్నటువంటి రుగ్మతలు కానీ అప్పటి వరకు ఉన్నటువంటి ఈ బ్రాహ్మణ భావజాలంలో ఉన్నటువంటి ఈ పురాణ కథలు వాటి వల్ల మనల్ని మనం అనగదొక్కుంటున్నామని అర్థమైన తర్వాత పూలే గారు విద్య చాలా ఇంపార్టెంట్ అని మొట్టమొదటిగా ఆయన చేసినటువంటి విప్లవం విద్య అనే విప్లవంతో ఆయన స్టార్ట్ చేశాడు. రమారమి భారతదేశంలో ఒక యాభై స్కూల్స్ని ఆయన స్థాపించాడు. అటువంటి పూలే గారు సత్యశోధక సమాజ్ అని, వితంతులకు మ్యారేజ్ అని, ఎవరైతే భర్త చనిపోయాడో వాళ్ళందరినీ కూడా వాళ్ళకు ఒక ఆదరణ ఉండాలని వాళ్ళ కోసం కొన్ని ఆశ్రమాలు పెట్టి వాళ్ళందరినీ డెవలప్ చేసినటువంటి వ్యక్తి మన పూలే గారు. సో ఆధునిక విప్లవకారుడు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారనే చెప్పుకుంటున్నాను. జై భీమ్. రవి మాట్లాడు.
జై భీమాల్.
భీమ్ ఆలాభ్యో. ఈరోజు జ్యోతిబా పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరినీ విశాఖపట్నం భీమసేన వారి తరపున ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మరొకసారి మీ అందరికీ జై భీములు. ఆధునిక భారతదేశంలో అస్పృశ్యతని రూపుమాపాలని, దానికి మనలో విద్య లేకపోవడం అనే మొదటి కారణంతో ఇంత వెనుకబాటుతనం ఉందనే ఉద్దేశంతో పూలే గారు తన భార్య ఆధునిక భారతదేశంలో చదువు అనే విప్లవాన్ని తీసుకొచ్చారు. విద్య లేకపోవడం వల్ల జ్ఞానం లేదని, జ్ఞానం లేకపోతే నైతికత లేదని, నైతికత లేకపోతే మన మధ్య ఐకమత్యం లేదని, ఈ ఐకమత్యం లేకపోవడం వల్ల మన మధ్య శక్తి లేదని ఉద్దేశంతో, ఆ శక్తి లేకపోవడం వల్లే ఎదుటి వాళ్ళు మనల్ని అణిచివేస్తున్నారని పూలే గారు గ్రహించి భారతదేశంలో ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి శూద్రులకి, ముఖ్యంగా బహుజనులకి, దళితులకి, మైనార్టీస్కి విద్య చాలా ఇంపార్టెంట్ అని ఆయన ఆయన భార్యతో కలిసి మొట్టమొదటిగా భారతదేశంలో బాలికలకు విద్యని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. అది కూడా ఈ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ పిల్లలకి ముందు స్టార్ట్ చేశారు. సో విద్య వల్లే మనలో జ్ఞానం పెరుగుతుందని, ఆ జ్ఞానం వల్ల మనలో ఉన్నటువంటి రుగ్మతలు కానీ అప్పటి వరకు ఉన్నటువంటి ఈ బ్రాహ్మణ భావజాలంలో ఉన్నటువంటి ఈ పురాణ కథలు వాటి వల్ల మనల్ని మనం అనగదొక్కుంటున్నామని అర్థమైన తర్వాత పూలే గారు విద్య చాలా ఇంపార్టెంట్ అని మొట్టమొదటిగా ఆయన చేసినటువంటి విప్లవం విద్య అనే విప్లవంతో ఆయన స్టార్ట్ చేశాడు. రమారమి భారతదేశంలో ఒక యాభై స్కూల్స్ని ఆయన స్థాపించాడు. అటువంటి పూలే గారు సత్యశోధక సమాజ్ అని, వితంతులకు మ్యారేజ్ అని, ఎవరైతే భర్త చనిపోయాడో వాళ్ళందరినీ కూడా వాళ్ళకు ఒక ఆదరణ ఉండాలని వాళ్ళ కోసం కొన్ని ఆశ్రమాలు పెట్టి వాళ్ళందరినీ డెవలప్ చేసినటువంటి వ్యక్తి మన పూలే గారు. సో ఆధునిక విప్లవకారుడు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారనే చెప్పుకుంటున్నాను. జై భీమ్. రవి మాట్లాడు. జై భీమ్. నా పేరు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, భీమసేన వారి జనరల్ సెక్రటరీ. ఈరోజు ఇక్కడ జ్యోతిరావు పూలే గారి యొక్క నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం మా భీమసేన వారి తరపున ఇక్కడ జరిగింది, ఘనంగా జరిగింది. ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన జ్యోతిరావు పూలే గారు. విప్లవకారుడు ఎందుకు అంటున్నామంటే బ్రాహ్మణ భావజాలంతో చాతుర్వర్ణ వ్యవస్థలో ఈ భారతదేశంలో బహుజనులు, ముఖ్యంగా శూద్రులో ఉన్నటువంటి బహుజనులు, schedule caste, schedule tribe, minorities కూడా అణిచివేయబడుతున్నారు అన్ని రకాలుగా. ఏ రకంగా అంటే డే టైం శూద్రులు ఎవరు కూడా ఆ వీధుల్లో తిరగకూడదని, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా అర్ధరాత్రి తిరగాలని, ఆ వీధుల్లో చాలా తిరిగితే వాళ్ళు ఒక ముంత ఒక చీపురు పెట్టుకొని తిరగాలని, బహుజనులు ఉన్నటువంటి శూద్రులు అందరూ ఓన్లీ కులవృత్తులే చేసుకోవాలని, ఇటువంటి రకరకాలైనటువంటి ఆక్షన్తో ఆ రోజు ఆ కాలంలో ఆధునిక భారతదేశంలో పూలే గారు ఇవన్నీ అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఈ వెనుకబాటుతనానికి కారణం ఒక్క చదువు అని ఆయన గమనించిన తర్వాత చదువు ముందు మన వాళ్ళకి నేర్పితే దానివల్ల ఒక అటువంటి జ్ఞానం వస్తుందని, ఆ జ్ఞానం వల్ల వీళ్ళందరూ కూడా ఐక్యత ఐక్యత వాళ్ళ మధ్య వచ్చి ఈ ఐక్యత వల్ల కొంత శక్తి వస్తుందని, ఈ శక్తి వల్ల మనం ఏదైనా చేయొచ్చని, మనలో యూనిటీ ఉండాలనే కారణం శక్తి కావాలి. ఆ శక్తి కావాలంటే ఒక విజ్ఞత కావాలి, విజ్ఞత కావాలంటే విద్య కావాలని ఆ రోజు పూలే గారు గమనించిన తర్వాత ఆయన మొట్టమొదటిగా ఆయన మ్యారేజ్ అయిన తర్వాత తన భార్యకి విద్యను నేర్పి వీళ్ళిద్దరు కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఈ భారతదేశంలో మొట్టమొదటి బాలికల విద్య పెట్టారు. అది కూడా ఎవరైతే శూద్ర కులాల్లో ఉన్న బహుజనులు అంతకన్నా తక్కువ ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ టైప్ పిల్లలకి ముందు స్టార్ట్ చేశారు వాళ్ళు. సో బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు బ్రాహ్మణ భావజాలు ఎవరైతే ఉన్నారో ఈయన చంపడానికి కూడా ఇదే కులాల్లో ఉన్నటువంటి మహర్ మాంగల్ని ఉపయోగించి పూలే గారిని అంత పొందించాలనే ఉద్దేశంతో వాళ్ళు ట్రై చేస్తే పూలే గారు వాళ్ళకు వివరణ చేశారు. అరే నానా, మీకు చెప్తుంది పాఠాలు మీకు మీ పిల్లలకే, మిమ్మల్ని ఎవరినే చేస్తున్నాం అంటే వాళ్ళు రియలైజ్ అయ్యి ఎవరైతే పూలే గారిని చంపడానికి వచ్చారో ఈ మహర్ల మాంగులు ఆ రోజు నుంచి పూలే గారిని వాళ్ళే ప్రొడ బాడీ గార్డ్ కింద ప్రొటెక్ట్ చేశారు. అటువంటి పూలే గారు ఈ భారతదేశంలో ఆధునికంగా ఎన్నో విప్లవాలు తీసుకొచ్చి సత్యశోధక సమాజం అని అప్పటి వరకు ఉన్నటువంటి మన యొక్క సతీ సాధనం నుంచి వచ్చినటువంటి మన ఆంధ్రదేశం అంతా నీచమైన క్రీడ భారతదేశంలో, ఆ క్రీడ నుంచి తప్పించుకోవడానికి వితంతువుల కోసం వీళ్ళందరి కోసం ఒక ఆశ్రమాలు కానీ హాస్టల్స్ కానీ పెట్టి వాళ్ళందరి కోసం ఈయన సెపరేట్గా ఫ్యామిలీ ఇద్దరు కూడా ఈ ఉద్యమం చేశారు ఈ భారతదేశంలో. అటువంటి పూలే గారి జయంతి ఇక్కడ మేము ఘనంగా జరిపాం. ఇది నూట తొంభై ఎనిమిదవ జయంతి. జై భీమ్. జై భీమ్.